అమ్మా, అక్కడికి వెళ్ళిపో.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. Welcome to my channel Maa inti sangathulu. ఇప్పుడు ఏంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మేము సండే నాడు అరసవిల్లిని అలాగే శ్రీకూర్మం దర్శనానికి వెళ్తున్నామండి. మా బాబు మా ఊరి నుంచి వచ్చాడనమాట. వాడికి సున్నాని మూర్తి అంటే చాలా ఇష్టం. రోజు ఆదిత్య ఉదయం కూడా చదువుతుంటాడనమాట. వాడు ఒక కోరి కోరిక కోరాడు, అమ్మ నాకు అరసవెల్లి తీసుకెళ్ళండి సూర్యనారాయణమూర్తి గుడికి వెళ్దాము అన్నాడు. అలాగే వాడి కోరిక ఏది కాదన్నాడు. నేను కూడా పుట్టి బుద్ధి ఎరిగి నేను చూడలేదు అరసవెల్లి సూర్యనారాయణమూర్తి గుడికి. అప్పుడు అదే శ్రీకూర్మం అంటే మనకి నారాయణమూర్తి అండి. మన దశావతారాల్లో రెండో అవతారం కదా కూర్మ అవతారం. అది ఈ కూర్మ అవతారం ఏంటంటే ఈ ప్రసిద్ధి ఈ స్థలం పురాణంలో అంటే లక్ష ఏళ్ళు గది ఇక్కడే ఒరిజినల్గా వెలిసారండి కూర్మ కూర్మ అవతారం. అదే కూర్ముడిగా అంటే మన తాబేలు రూపంగా ఉంటారండి మన నారాయణమూర్తి. లోపల గుళ్ళో చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు కళ్ళు ఎన్ని లక్షల సంవత్సరాల కింద వెలిసిన దేవుడు అండి ఇతను. అలాగే సూర్యనారాయణమూర్తి కోవిల మాఘమాసంలో రథసప్తమి నాడు కిరణాలు, సూర్యనారాయణమూర్తి కిరణాలు చక్కగా ఆ సూర్యనారాయణమూర్తి కోవిల లోపలికి వెళ్తాయండి. కోవిల విగ్రహం మీద పడుతుందంట, స్థల పురాణంలో ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కానీ నాకు పెద్దగా తెలియవండి. మీ అలాగే మీకు గూగుల్లో కొడితే అన్నీ తెలుస్తాయి. ఓకేనా? మరి ఇప్పుడు మనము చూసి ఇంకేంటండి, ఇది స్థా ఈ సీనరీ బాగుందని మీకు చూపిస్తున్నానండి. చెప్పాను కదా, ఈ చక్కగా మనం అంటే వర్షాలు పడుతున్నాయి కదా, చక్కగా ఎక్కడ పడితే అక్కడ పచ్చగా పంటలు, పంట పొలాలు, అలాగే అన్నీ పచ్చగా ఉన్నాయండి. చెట్లు అన్నీ చక్క తాజాగా ఆ చూస్తుంటే చాలా మనకి ఆహ్లాదకరంగా ఉన్నది, మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే అండి మేము అలాగ శ్రీకాకుళంలో అడుగు పెట్టాము, వర్షం పట్టుకుందండి. ఆ వర్షం ఎన్ని గంటలకు పట్టుకుందంటే తొమ్మిదిన్నర పదికి పట్టుకుంటే మళ్ళీ ఇవాళంతా వర్షమే. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వర్షం వర్షం అన్నమాట. అక్కడ చూసారా పాము, అంటే అక్కడ పక్కన పెట్టుకున్నారు పాము, అది మీకు చూస్తారని చూపించాను. ఇలాగ చూడండి, ఇది క్యూ లైన్ అండి. మనకి సున్నముద్ది గుడికి వెళ్ళకి క్యూ మాట అలాగా, అంటే రెండు లైన్లు ఉంటాయి. అలాగే వంద రూపాయలది ఫ్రీ దర్శనం ఉంటుంది, వంద రూపాయల లైన్ ఉంటుంది. మేము వంద రూపాయల లైన్ మా అత్తగారు కూడా తీసుకొచ్చాం కదా, నడవలేరు ఎక్కువసేపు ఉండలేరని తీసుకుని వెళ్ళామట వంద రూపాయలకి. కానీ అక్కడ హోంగార్డ్ ఉంటారు, ఎందుకమ్మా అలాగా తీసుకొచ్చావు, డైరెక్ట్గా దీనిలో తీసుకెళ్తే వదులుతారు కదా మెయిన్ గేట్లోంచి అంటే మాకు తెలియదండి, మేము కొత్తగా వచ్చామని చెప్పాము. పోనీ అలాగలాగ మెల్లిగా ఓపిక పడి పాపం మా అత్తగారు నడిచారు, పాపం నడవలేపారు, ఆవిడ బాధ చూడలేకపోయాను నేను. మరి ఏం చేస్తాం, ఇలాంటి చోట కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి. అలాగే పక్కన కోనేరు చూసారండి ఉంది, అది కూడా ఇలాగ ఇక్కడ గోశాల అండి. గోశాలలో ఇక్కడ ఎక్కువ ఆవులు లేవు కానీ ఒక చిన్నవి రెండు పెద్దవి రెండు ఉన్నాయి. అలాగే దానికి ఒక దానా పెట్టేసి, ఒక దానా అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటాను గోవులకి దానా పెట్టాలని. అలాగే నేను అన్నవరంలో వెళ్ళినప్పుడు అనుకున్నాను కానీ అన్నవరంలో అవ్వలేదండి, ఇక్కడ అయింది, మనకి అరసవిల్లి అయింది. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంటుందండి అరసవిల్లి సూర్యనారాయణమూర్తి గుడి, చాలా ప్రసిద్ధి కలది ప్రపంచంలో కల్లా ఇదే అనుకుంటానండి నేను సూర్యనారాయణమూర్తి గుడి, ఇంకెక్కడ లేననుకుంటాను మన ఇండియాలో, మన భారతదేశంలో. అది తర్వాతేమో ఇక్కడ మేము శ్రీకూర్మం వచ్చామండి. అక్కడి నుంచి అరసవల్లి నుంచి శ్రీకూర్మం ఆరు కిలోమీటర్లు అండి. ఆరు కిలోమీటర్లు మనం ఒక అరగంటలో వచ్చి వచ్చి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఈ దర్శనానికి కూడా చాలా టికెట్ ఇరవై రూపాయలేనండి దర్శనానికి. ఇక్కడ మామూలుగా అయినా మీరు ఎందుకంటే దేవుడికే కదా ఇచ్చేది, దర్శనం చేసుకుని వచ్చాము. అంటే ఇక్కడ మొబైల్ గట్ట తీ ఎలా ఉంది కానీ కానీ మేము ఎందుకు తీయడం అనేసి ఒక కోయిలు ఒకలాగా కదా, అందుకని నేను మరి లోపల ఎక్కడ తీయలేదు, మళ్ళీ తీస్తే తిడతారేమో అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా తాబేళ్ళు ఎన్ని ఉన్నాయో, ఒక ఇరవయో ఎన్నో ఉంటాయండి. ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేవండి. మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు బోల్డు ఉండేవి, అంటే ఒక నలభై యాభై ఏళ్ళ కిందట. అప్పుడు ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు కాలక్రమాన అన్నీ తగ్గిపోయి, ఎందుకంటే సరిగా వాతావరణం అనుకూలించక అలాగా మొత్తం ఇప్పుడు ఇలా చూసాం. కానీ కోనేట్లో బోల్డు ఉంటాయండి. అలాగే ఇక్కడ చూసారా ఎంత పెద్ద వాన ప పడుతుందో, వానకి ఇక్కడ కూర్చుని పోయాము. ఎక్కువ ఫోటోలు తీసుకోనాకైనా ఎక్కువ వీడియో తీయనాకుండా నాకు అవ్వలేదండి, అక్కడక్కడ చూపించాను, ఏమనుకోకండి. ఇలాగే భో భోజనానికి ఇక్కడ అయోధ్య మెస్ ఉంటే భోజనం చేసామండి. భోజనం చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరిపోయాము. అదేం షూట్ చేయలేదు, వానకి చాలా అలసిపోయామన్నమాట. ఈ వానకి తడిసి అని అలసిపోయాము, అందుకనేసి మరి ఎక్కువ షూట్ చేయలేదు. ఇంటికి వచ్చేకి దగ్గర దగ్గర ఆరు ఆరున్నర అయిందండి. ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఎలా ఉందో ఈ వీడియో చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకేనా, బాయ్ బాయ్. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా.